This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని రాయదుర్గంలోని Telangana state leather industries promotion corporation managing director Dheeravath Srinivas Naik గారిని కలవబోతున్నాము. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఒక మధ్యతరగతి ఇంజనీర్ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని జేఎన్టీయులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఒక గురువుగా తన జీవితాన్ని ప్రారంభించి వేలాది మంది విద్యార్థులకి అద్భుతమైన విద్యాబోధన చేసి తాను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ రాసి పరిశ్రమల శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక ప్రభుత్వ అధికారిగా తన జీవితాన్ని ప్రారంభించి వివిధ రంగాల్లో అద్భుతమైన పనితీరు కనబర్చి ఈరోజు Telangana state leather industries promotion corporation managing డైరెక్టర్గా సేవలు అందిస్తున్నారు ధీరావత్ శ్రీనివాస్ నాయక్ గారు. సాధించిన విజయాలు ఏంటి ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు శ్రీనివాస్ నాయక్. పరిశ్రమల శాఖలో అడిషనల్ డైరెక్టర్ క్యాడర్లో డెప్యుటేషన్ మీద వైస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఈ యొక్క కార్పొరేషన్లో కొనసాగుతుంది. Telangana state leather industries promotion corporation అనమాట, టిఎస్ లిప్కో అంటారు దీన్ని. ఇది నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి కొనసాగుతున్నానండి ఈ శాఖ లోపల. నేను నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో కొండ్రపోలు. మా మదర్ పేరు ధీరావత్ శాంతాబాయ్, నాన్నగారి పేరు ధీరావత్ హరి. నాన్న ఇరిగేషన్ శాఖ లోపల ఇంజనీర్గా పనిచేసేవారు, సూపరింటెండెంట్ ఇంజనీర్గా చేసి రిటైర్ అయ్యారు. మా మదరు ఫాదరు ఎక్కువ మట్టుకు మా బ్రదర్స్ సిస్టర్స్ అందరినీ కూడా ఈ చదువు మీద చాలా కొంచెం శ్రద్ధ చూపేవాళ్ళు. దాని తర్వాత మేము చైల్డ్హుడ్ అంతా కూడా హైదరాబాద్లోనే గడిచింది. రెండు కష్టపడే తత్వము, సేవాతత్వము రెండు నేర్పించారు వాళ్ళు, ఎట్లా ఏందా అన్నది. కాబట్టి ఎక్కువ మట్టుకు మా యొక్క దీని లోపల మార్క్ అనేది కనిపిస్తుంటుంది తల్లిదండ్రులది. నాది టెన్త్ మొత్తం హైదరాబాద్ విద్యా స్కూల్లో జరిగింది. దాని తర్వాత intermediate Andhra Pradesh residential junior college అని చెప్పి నాగార్జున సాగర్ లోపల ఉందన్నమాట. అక్కడ రెండు సంవత్సరాలు అక్కడ అక్కడ చదివాము. దాని తర్వాత బీటెక్ ఇంజనీరింగు జేఎన్టీయూ కూకట్పల్లి లోపల చేశాను. దాని తర్వాత MTech Hyderabad central university computer science లోపల చేయడం జరిగింది. నేను ఎంటెక్ చేసిన తర్వాత ఇమీడియట్గా నాకు అసిస్టెంట్ ప్రొఫెసర్ జేఎన్టీయూ లోపల రావడం జరిగింది. కాబట్టి నేను ఇమీడియట్గా దానిలో జాయిన్ అయ్యి ఒక one and half year J N T U assistant ప్రొఫెసర్గా చేశాను. అప్పుడు లెక్చరర్ అనేవాళ్ళు, ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటున్నారు అనమాట. అది చేశాను. అది చేస్తూ మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు కండక్ట్ చేసిన assistant director industries direct recruitment ఏదైతే ఉందో అది రాసి అది సెలెక్ట్ అవ్వడం జరిగింది. అసిస్టెంట్ డైరెక్టర్ ఇండస్ట్రీస్ పోస్ట్ లోపల సెలెక్ట్ అయ్యి ఫస్ట్ పోస్టింగ్ నాది కామారెడ్డి నిజామాబాద్ జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ ఇండస్ట్రీస్గా అక్కడ నుంచి స్టార్ట్ అయింది నాకు. నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్గా కామారెడ్డి లోపల ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేశాను. దాని తర్వాత నేను జైల్స్ డిపార్ట్మెంట్ లోపల ఆంధ్రప్రదేశ్ జైల్ ఇండస్ట్రీస్ లోపల అసిస్టెంట్ డైరెక్టర్గా ఈ డీజీ ప్రిజన్స్ లోపల పనిచేయడం జరిగింది. అక్కడ ఒక టూ ఇయర్స్ చేశాము. దాని తర్వాత నేను ఆన్ డెప్యుటేషన్ లోపల యూత్ సర్వీసెస్ లోపల చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నల్గొండ జిల్లా లోపల పనిచేయడం జరిగింది. దాని తర్వాత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్సీ కార్పొరేషన్గా నల్గొండ జిల్లా లోపల ఒక ఫైవ్ ఇయర్స్ చేశాం. దాని తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లోపల ప్రాజెక్ట్ ఆఫీసర్గా నల్గొండ జిల్లా లోపల పనిచేయడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్ లోపల లెజిస్లేచర్ ఓఎస్డీగా చేశాను. దాని తర్వాత పరిశ్రమల శాఖ లోపలనే జాయింట్ డైరెక్టర్ అంటే జనరల్ మేనేజర్గా నిజామాబాద్, వరంగల్ అండ్ ఖమ్మం జిల్లా లోపల పనిచేయడం జరిగింది అనమాట. ఇది అయిన తర్వాత పీడీడీఆర్డీఏ కూడా అడిషనల్ ఛార్జ్గా ఖమ్మం జిల్లా లోపల పనిచేయడం జరిగింది. దాని తర్వాత కమిషనర్ ఆఫ్ ఇండస్ట్రీస్ లోపల జాయింట్ డైరెక్టర్గా చేశాను. చేసినప్పుడు నాకు అడిషనల్ డైరెక్టర్గా ప్రమోషన్ రావడం జరిగింది. ఇచ్చిన తర్వాత నేను ఈ యొక్క శాఖ ఏదైతే ఈ లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్లో ఉందో దాంట్లో ఎండీగా పనిచేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. చిన్నగా ఉన్నప్పుడు మాత్రం నాకు పోలీస్ అధికారిగా అవ్వాలని చెప్పి ఇది ఉండేది. కార్పొరేషన్కి ఎండీ అని అంటే మనకు ఒక కార్పొరేషన్ని బాగోగులు తీర్చిదిద్దడం మన చేతిలో ఉంటుంది. కాబట్టి మనం కష్టపడితే కనుక ఆ కార్పొరేషన్కి మంచి పేరు తీసుకురావచ్చు. తర్వాత ఆ కార్పొరేషన్ని ఎవరైతే నమ్ముకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాల్ని మనం అందించే విధంగా మనం చేసేందుకు మనకు ఒక మంచి అవకాశం అన్నమాట. కాబట్టి నేనైతే ఆ యొక్క శాఖాపరంగా ఆ యొక్క కార్పొరేషన్స్కి ఏదైతే ఉన్నదో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయాలని చెప్పి ఆ శాఖలో ఏ శాఖనైనా ఇచ్చినా నాకు డ్యూటీస్ కానీ లేకుంటే అసైన్ చేశారో ఆ ప్రకారంగా నేను చేస్తూనే ఉన్నాను. ఒక ఎండీగా పనిచేయడం అనేది అంటే ఆ శాఖకున్న డైరెక్షన్స్, దిక్సూచీలు అవన్నీ చూసుకొని అవన్నీ కూడా ఎవరైతే కావాలనుకున్న వాళ్ళందరూ నీడీ పర్సన్స్కి అందరికి కూడా ఇది చేసుకుంటూ బెనిఫిట్స్ అందించుకుంటూ నా పై అధికారులు ఎవరైతే ఏమైతే కనుక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో వాటన్నిటిని పాటించుకుంటూ ఉన్న నిధులతోని దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేయాలని చెప్పి మాత్రం చేస్తే ఏ శాఖలో అయినా మనం ముందుకు పోవచ్చు అని చెప్పి నా భావన. భార్య పేరు డాక్టర్ ఎల్ కళావతి అండి. ఆవిడ సివిల్ సర్జన్గా మలక్పేట గవర్నమెంట్ హాస్పిటల్ లోపల పనిచేస్తారు. నాకు ఇద్దరు అమ్మాయిలు. ఒక అమ్మాయి ఎంఎస్ కంప్లీట్ చేసింది, కాలిఫోర్నియా స్టేట్ యూనివర్సిటీ లోపల ఉంటుంది. అయితే ఆమె ధీరావత్ హరీష. రెండో అమ్మాయి మెడిసిన్ పూర్తి చేసింది, ఆమె ధీరావత్ దిశ, భాస్కర మెడికల్ కాలేజ్లో. నేను సాధించిన విజయాలు మొదటగా మా తల్లిదండ్రులకు, తర్వాత నా కుటుంబ సభ్యులకు అందరి యొక్క తోడ్పాటు, దాని తర్వాత సమాజానికి కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను.